అందరికీ హాయ్. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది GURU Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను ఆపవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను జాగ్రత్తగా చూడవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను పరిశీలిస్తాము. Portillo's INC, ticker PTLO. ఈ సమీక్ష ఆగస్టు 08, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU Markets కంపెనీ Portillo's INC ఉపవర్గానికి చెందినది. పబ్లిక్ కేటరింగ్ 54 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 2.5. ఉపవర్గానికి సగటు స్కోరు 2.5 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీకి 2.5 రేటింగ్కి వ్యతిరేకంగా Portillo's INC కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Portillo's INC మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల్లో షేర్లను చూస్తాము. Portillo's INC -13% మార్పును చూపించింది. 19.7% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Portillo's INC విలువ 58 సెంట్లు బిలియన్లు, $628 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ 45 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $34 బిలియన్. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Portillo's INC market విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 0.093%. పుస్తకం విలువ 1.34%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు 0621 బిలియన్లు.
పుస్తక విలువకు రుణం ఈక్విటీలో 137%. కంపెనీ రుణ రేటింగ్ చెడ్డది -1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 19.1. 31.6 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభాలు $31 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $30 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 0.8. ఉపవర్గంలో సగటు 2.1. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే రాబడి నిష్పత్తికి మారకం ధర యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $730 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $710 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 4.2%, ఉపవర్గంలో సగటు 6.6%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.421%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 353% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $68,000 సమానం మరియు ఉపవర్గానికి $311,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం పరిమాణం 3.6 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 98 వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు $85,000.
ఉపవర్గంలో $148,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా మూల్యాంకనం ఆమోదించదగినది 0 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 15.4%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 3.7%. సూచిక RSI 14 కంపెనీకి 24% స్థాయిని చూపుతుంది. Portillo's Inc. ఉపవర్గానికి ఈ స్థాయి 49%. కంపెనీ అసలు షేరు ధర సుమారు $7.71. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $12.19. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. రిఫరెన్స్ మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. అంచనా ఫలితాల ఆధారంగా Portillo's Inc. సమాచార వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. $7.72 వద్ద పెంచడానికి ఓపెన్ ఆర్డర్. కంపెనీకి మంచి రేటింగ్ మరియు ధరల కదలిక ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం 10.16 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 5.28 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ 7, 2025 నాటి ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ AVAH విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్. బ్యాలెన్సింగ్ ఆర్డర్లోని వీడియో ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU Markets.